మానవ హక్కుల వేదికతో పాటు ఏడు సంఘాల ప్రజా సంఘాల ప్రతినిధులు మరి బాధితుడైనటువంటి రమేష్ గారిని one town Adoni one town C I గారు శ్రీరామ్ గారు దౌర్జన్యం చేసిన విషయమై
తిరగద్దు, అటు చూడొద్దన్నాడు మెయిన్.
చెందినటువంటి రమేష్ అనే వ్యక్తిని ఆదోని వన్ టౌన్ సిఐ గారు చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. ఆ విషయం మీద మేము ఏడు ప్రజా సంఘాలు, మేము మానవ హక్కుల వేదికతో పాటు ఏడు ప్రజా సంఘాలు బాధితునితో మాట్లాడడం జరిగింది. బాధితుడు చెప్పిన ప్రకారం జూలై ముప్పై తేదీన తనని వసంత టాకీస్ దగ్గర పోలీస్ జీపులో ఎక్కించుకొని ఎం ఎమినో టర్నింగ్లో ఉన్నటువంటి పోలీస్ కంట్రోల్ రూమ్లో కంట్రోల్ రూమ్ బయట బయట పది నిమిషాలు, లోపల ఇరవై నిమిషాలు విపరీతమైనటువంటి చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. సిఐ శ్రీరామ్ గారితో పాటు నలుగురు కానిస్టేబుళ్ళు ఈ చిత్రహింసలకు పాల్పడ్డారు. ఆ చిత్రహింసలకు కారణం ఏమంటే, ఈయన గతంలో ఈయన ఒక సివిల్ వివాదం ఉండింది. ఆ సివిల్ సివిల్ వివాదం ఏమంటే, ఆ బంగారు బజార్లో ఈయన తొమ్మిది ఇంటూ పదిహేడు అడుగుల స్థలం విషయంలో ఆ ఎవరైతే తనకు వివాదం ఉందో ముస్లిమ్స్ కావచ్చు, అట్లాగే ఆచార్యులు కావచ్చు, ఆ వివాదానికి సంబంధించి ఇతను ప్రైవేట్ కంప్లైంట్ వేశాడు. ఆ ప్రైవేట్ కంప్లైంట్లో మరి అదే కోర్టు వారు ఆ కేసుని పోలీస్కి రెఫర్ చేసిన తర్వాత ఈ ఇదే సిఐ గారు శ్రీ వన్ టౌన్ సిఐ శ్రీరామ్ గారు పంచాయత్ చేశారు. ఆ పంచాయతీలో ఎనభై లక్షలు ఇతను అడిగితే మరి అది అవతల వాళ్ళు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు ఇస్తామన్నారు. ఆ విషయంలో పంచాయతీ తెగనందుకు మనసులో పెట్టుకుని ఈ విధంగా తన మీద దాడి చేసినారని చెప్పేసి బాధితుడు ఆరోపిస్తున్నాడు. ఆ ఆరోపణలో విషయం తప్పనిసరిగా సంబంధిత అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు విచారించాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఆదోనిలో ఈ యొక్క కంట్రోల్ రూమ్ బయట ఆ సిఐతో పాటు ఇద్దరు కానిస్టేబుళ్ళు ఆ కంట్రోల్ రూమ్లో ఇరవై నిమిషాలు అతన్ని కాళ్లకు తాడుగట్టి వేలాడదీసి అతని అరిపాదాలతో పాటు పిక్కలు, తొడలు, పిరుదుల మీద, అదేవిధంగా ఆ వీపు మీద విపరీతంగా ఈ లాఠీలతో కొట్టడం జరిగింది. ఆ తర్వాత అదే రోజే ఆయన్ని వదిలిపెట్టమని వాళ్ళ వాళ్ళ బంధువులైతేనేమి, కుటుంబ సభ్యులైతే ప్రయత్నం చేసినారు. వాళ్ళ ప్రయత్నానికి ఈయన ఏమాత్రం స్పందించలేదు. తర్వాత బాధితుడిని పోలీస్ స్టేషన్లో రాత్రంతా ఉంచుకొని ఉదయం మళ్ళీ రాత్రిపూట హాస్పిటల్లో వైద్యం, ఇతనికి ఏమన్నా అయితే ఎట్లా అని చెప్పేసి వైద్యం చేయి చేయించడం జరిగింది.
ఉదయం కాదు సార్, రాత్రి పన్నెండు గంటలు.
రాత్రి పన్నెండు గంటలకి. తర్వాత తర్వాత ఉదయం పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ఆ రోజల్లా కూడా ఆయన ఈయన మీద కేసు పెట్టాలనే నిర్ణయానికి వచ్చాడు.
రాత్రి పన్నెండు గంటలకు పిలిచిపోయినాడు హాస్పిటల్.
ఈయన క్షమాపణలు చెప్పమని సిఐతో పాటు ఉన్నటువంటి పోలీసులు ఈయనకు చెప్పినప్పటికీ నేనేం తప్పు చేయలేదు కదా, నేను ఎందుకు క్షమాపణ చెప్పాలా, కాళ్ళు పట్టుకొని నేను క్షమాపణ చెప్పనన్నందుకే ఆ రోజంతా కూడా మరి మరోసారి హాస్పిటల్కి తీసుకుపోయి ఆ రోజు రాత్రి పదకొండు గంటల సమయం, పదకొండున్నర గంటల సమయంలో మరి కోర్టు మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరు పెట్టారు. హాజరు పెట్టినప్పుడు ఈయన తనను పోలీసులు చిత్రహింసలు చేసిన విషయం చెప్పొద్దని బెదిరించినారని కూడా ఈయన ఆరోపిస్తున్నాడు. ఈ ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో బాధితుడి ఆరోపణల మీద మేము ఆదోని డిఎస్పి గారిని కలవడం జరిగింది. ఆదోని డిఎస్పి గారు మా బాధితుడికి, బాధితుడి కుటుంబానికి, ప్రజా సంఘాల ప్రతినిధులకి ఇచ్చినటువంటి హామీ ఏమంటే, ఖచ్చితంగా ఆయన చేసినటువంటి చిత్రహింసల మీద నేను తప్పనిసరిగా విచారణ జరుపుతాను. గతంలో జరిగిన సివిల్ డిస్ప్యూట్లో భాగంగా ఈయన పెట్టినటువంటి ప్రైవేట్ కంప్లైంట్లో అతనే విచారణ అధికారి కాబట్టి ఆ విషయం నేను విచారించలేనని మేడం గారు చెప్పారు. అదే కనుక సీసీ ఫుటేజీల ఆధారంగా అతని మీద చర్య తీసుకుంటామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ చర్య తీసుకునే వాళ్ళని దాన్ని నేను కాదు, నేనైతే రిపోర్ట్ రాసి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని వెళ్తామని చెప్పారు. అదేవిధంగా ఇతని వ్యక్తిగత ప్రవర్తనకు సంబంధించి కూడా పద్ధతిగా ఉండమని కూడా మరి డిఎస్పి గారు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చెప్పడం జరిగింది. మేము ప్రజా సంఘాలుగా కోరేదల్లా ఒకటే, చట్టం తనకిచ్చినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సిఐ శ్రీరామ్ గారు, వన్ టౌన్ సిఐ శ్రీరాములు గారు మరి ఈ దౌర్జన్యం చేయడం అనేది చట్ట ప్రకారం నేరమే. కాబట్టి ఆయన మీద తప్పనిసరిగా రమేష్ మీద దౌర్జన్యం చేసిన దానికి అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలా. అదేవిధంగా మరి విచారణ చేసి ఉన్నతాధికారులు అతని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. అట్లాగే పోలీసు అధికారిగా అతను కొనసాగడానికి వీల్లేదని అతన్ని సస్పెండ్ చేస్తూనే అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేసి చట్ట ప్రకారం కనుక చర్య తీసుకోకపోతే ఆందోళన కొనసాగిస్తామని మేము ఏడు ప్రజా సంఘాల తరఫున మేము మాట్లాడుతున్నాం. మా నా పేరు యూజీ శ్రీనివాసులు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, మానవ హక్కుల వేదిక ఆదోని.